హాయ్ ఫ్రెండ్స్, ఇక భూమి తన రూమ్లో కూర్చుని అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. ఏమైంది భూమి, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి జరిగింది మొత్తం చెప్తుంది. అసలు ఏం జరుగుతుందంటే, భూమికి బొమ్మ దొరకడంతో ఎంతో సంతోషంగా ఆ బొమ్మని తీసుకుని వస్తూ ఉండగా గగన్ అయితే ఆ బొమ్మని లాక్కుని భూమి చెంప పగలగొట్టి పో ఇక్కడి నుంచి అని అయితే గెంటేస్తాడు. ఇక ఆ విషయాన్ని అయితే చెర్రీకి చెప్తుంది. ఇక చెర్రీ వినగానే బాధగా, అయ్యో నువ్వు ఎందుకు ఆ బొమ్మని కావాలని అంటున్నావు అని అయితే అడుగుతూ ఉంటాడు. ఆ బొమ్మలో అపూర్వ మా అమ్మని ఎందుకు చంపిందో సాక్ష్యం ఉంది అని చెప్తుంది భూమి. అప్పుడు ఆ సాక్ష్యం గురించి అన్నయ్యకి చెప్పొచ్చు కదా అని అయితే చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి ఏడుస్తూ అంటూ ఉంటుంది, అసలు ఆ బొమ్మలో ఏం సాక్ష్యం ఉంది అనేది నాకు తెలిస్తేనే కదా నేను చెప్పడానికి అని అయితే ఇంకా ఇంకా ఏడుస్తూ అయితే చెర్రీతో అంటూ ఉంటుంది. ఇక చెర్రీ ఏం చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక భూమి ఇక తన బాధ తట్టుకోలేక చెర్రీ గుండెల మీద తన తల అయితే వానించి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడుస్తూ ఉండగా ఇదంతా పక్కనే ఉండి నక్షత్ర అయితే వీడియో తీస్తూ ఉంటుంది. మరి ఈ వీడియోని తీసి గగన్కి చూపిస్తుందా లేదా శరశ్చంద్ర ఇంట్లో మళ్ళీ గొడవ సృష్టిస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.